మీరు భాగవతాన్ని కథల రూపంలో మాకు చెప్తా అని హామీ ఇచ్చారు.
చెప్తాను. <chuckles> మొదలెడదాం.
<laughs> అదొకటి మొదలు పెడదాం. మన ప్రేక్షకులకి అది బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఈ ధన్వంతరి జయంతి రోజే ధన్తేరాస్ అని ఒక ఒక ప్రహసనం నడుస్తుంది ఇప్పుడు.
హ్మ్.
బంగారం కొనండి, బంగారం కొనండి అని ఆ రోజు కొంటేనే లక్ష్మి మీ ఇంటికి వస్తుంది అని చెప్పి చాలా చెప్తున్నారు.
వాస్తవంగా ధనత్రయోదశి గాని, లేకపోతే ఈ దీపావళి ఆహ్, దీనికి కానీ త్రయోదశి గాని, ఇక్కడ విషయం ఏంటంటే బంగారం దానం ఇవ్వాలి.
హ్మ్. ధన్తేరస్. హ్మ్.
కొనడం కాదు.
<laughs> అమ్మో! దెబ్బకి పండగ ఆగిపోతదా?
అప్పట్లో సువర్ణ దానం చేసేవారు. పెద్ద విషయం కాదు సువర్ణం అనేది అప్పట్లో.
అవును. అప్పట్లో చేయడమా?
ఆ! అప్పట్లో సువర్ణ దానం అనేది బ్రాహ్మణుల్ని పిలిచి వాళ్ళకి సువర్ణ దానం ఇచ్చేవారు.
ఓకే.
సువర్ణ దానం ఇవ్వడం వల్ల వాళ్ళకి మన ఎప్పుడు కూడా శాస్త్రం చెప్పేదేంటి, మీరు ఎంత ఇస్తారో మీకు అంత దానికన్నా రెండు రెట్లు ఎక్కువ వస్తుందని చెప్పేసి. మన హస్తినాపురంలో ఒక కథ వస్తుంది. వీళ్ళ ఇంద్రప్రస్థాన ఇదవుతుంది. ఇది ఇంద్రప్రస్థాన ప్రవేశానికి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పని అప్పచెప్తారు. దాంట్లో కృష్ణుడు దుర్యోధనుడికి నువ్వు ఆహ్, దానం ఇచ్చే పని అప్పగెప్పు అని చెప్తాడు. ఎవరికి? ధర్మరాజుకి.
ఆ!
ధర్మరాజుకి ఫస్ట్ అర్థం కాదు ఎందుకు చెప్పాడో. కానీ సరే అని చెప్పేసి ఇస్తాడు. ఇచ్చినప్పుడు దుర్యోధనుడు ఏం చేస్తాడు, వీళ్ళ మీద కసిగా విపరీతంగా దానం చేస్తాడు. వీళ్ళ సంపద ఖర్చు అయిపోవాలని చెప్పేసి,
ఆ! అచ్చా!
అర్థమైందా? వీళ్ళ వీళ్ళ సంపద ఖర్చు అయిపోవాలని చెప్పేసి విపరీతంగా దానం చేస్తాడు. అందువల్ల వీళ్ళ పాండవులు ఎక్కువ పుణ్యం వచ్చింది.
అచ్చా!
ధర్మరాజు సంపత్తి కదా అది.
కరెక్ట్. అవును.
ఎవరు దానం చేసినా సంపత్తు ధర్మరాజు కదా.
అవును.
అందువల్ల విపరీత దానం చేయడానికి పాండవులు విపరీతమైన పుణ్యం వచ్చింది.
<laughs> ఓహో!
అంటే భగవంతుడి యొక్క ఇది మనం ఎంత దానం చేస్తామో మనకంత పుణ్యం అనేది వస్తుంది అనే ఉద్దేశం.
పుణ్యం వస్తుంది. ఓకే.
అలా సువర్ణ దానం అనేది అన్నిటికన్నా గొప్ప లోహం ఏదైనా ఉందంటే సువర్ణం అది.
అచ్చా!
అందువల్ల సువర్ణ దానం చేయడం వల్ల మనకి ఎక్కువ పుణ్యం వస్తుంది అనే ఉద్దేశంతో దానం చేయమన్నారు. కానీ వాళ్ళ దగ్గర బీరువాలో పెట్టుకోమని చెప్పలేదు.
కొనుక్కోమని కాదు. వావ్! సూపర్బ్! సూపర్బ్! ఏంటి కార్తీక మాసం యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత?
కార్తీక మాసంలో రెండు విష్ణువుకి అవుతుంది, శివుడికి కూడా ఇది చాలా ముఖ్యమైన ఒక మాసం.
అవును. అవును.
ఇక్కడ రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, విష్ణువు లేచిన స్టార్టింగ్ నెల, విష్ణువులు అప్పుడే లేచాడు కాబట్టి ఆ కార్తీక మాసం ఒక ప్రాముఖ్యత ఉంటుంది.
మాసం. ఆ!
రెండోది వచ్చి శివుడికి కూడా ఈ కార్తీక మాసం అనేది చాలా ప్రాముఖ్యత.
అవును.
అంటే శివుడు ఒక శాంత్ లింగ లింగాకారం అంటే ఇది కూడా చాలా అద్భుతమైనదండి.
<coughs> లింగాకారంలో ఉద్భవించిన రోజని. హ్మ్.
నాకు తెలిసి ఈ యొక్క శివుడిని ఇలా చూడమని చెప్పిన ఏకైక మహాపురుషుడు మధ్వాచార్యులు మాత్రమే.
ఓహోహో!
ఆయన తప్ప ఇంక ఎవ్వరు కూడా ఇలాంటి కల్పన చేయడానికి చేయలేదు. హండ్రెడ్ పర్సెంట్ అది.
హ్మ్.
అది శంకరాచార్యులు చేయలేదు, రామాచార్యులు కూడా ఇలాగా చేయలేదు. ఒక మధ్వాచార్యులు మాత్రమే శివుణ్ణి లింగాన్ని ఎలా చూడాలి.
ఓకే.
ఈరోజు లింగానికి చాలా బయట ప్రపంచంలో చాలా తప్పుడు తప్పుడుగా చెప్పుకుంటున్నారు. అది లింగం అంటే శివుడు ఒక భగస్థానం అని చెప్పేసి చాలా విధాలుగా చెప్తున్నారు.
అవును. అవును.
కానీ అది కాదు. లింగం ఎలా ఏర్పడింది అంటే ధ్యేయ పంచముఖో రుద్ర స్ఫటికామల కాంతిమాన్ విద్యుత్ శుభ్రాసితరజ సామాన్యస్య ముఖానితు జటాబద్ధేందు కళాష్ప్రాయం నాగభూషణ అని చెప్పేసి మధ్వాచార్యులు చెప్తారు. మధ్వాచార్యుల ప్రకారం ఒక శివలింగం అంటే ఎలా ఉంటుందంటే, ధ్యేయ పంచముఖో, శివుడికి ఐదు ముఖాలు. ఈ విషయం ఎవరూ చెప్పరు.
అవును.
పంచముఖో రుద్రః అని చెప్పేసి అంటారు. అంటే ఐదు ముఖాలు శివుడికి. ఆ ఐదు ముఖాలు కూడా తపస్సు చేసేటప్పుడు అంతర్ముఖంగా వేసుకుని కూర్చుంటాడు.
అచ్చా!
అర్థమైందా? నాలుగు వైపుల ముఖాలు, పైన ఒక ముఖం, అవన్నీ లోపల ముఖాలు వేసుకున్నప్పుడు లింగాకారం వస్తుంది.
హ్మ్.
అర్థమైందా? ఇలాంటి చింతన వీరెవ్వరూ చేయలేదు.
అస్సలు. అబ్బా! ఎంత అద్భుతమైన ఆలోచన.
ఐదు ముఖాలు కూడా లోపలికి వేసుకున్నప్పుడు ఆ లింగాకారం వస్తుంది. అలాంటి విశేషమైన సందర్భమే కార్తీక మాసం. ఈ ఒక నెల పాటు విష్ణు అదే శివుడు చాలా గొప్ప తపస్సు చేస్తాడు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇది చలికాలము, హిమాలయాల్లో ఇంకా ఎక్కువ చలి ఉంటుంది.
అవును. భయంకరంగా.
ఆ సమయంలో ఆయన ఇంకా ఎక్కువ తపస్సు చేయడానికి ఆయన ఇష్టపడతాడు. అందువల్ల ఆయన లింగాకారంలోకి మారి ఈ సమయంలో ఎక్కువ ఎక్కువ ధ్యానంలోకి వెళ్తాడు, సమాధి అవస్థలోకి వెళ్తాడు ఆయన.
అచ్చా!
అందుకని కార్తీక మాసానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. ఆయన అనుగ్రహం అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైనా మనకి ఇప్పుడు ఒక పంతులు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఆయనకి ఎప్పుడు మనం వెళ్ళి నమస్కారం చేయడం మంచిది అంటే పూజ చేసుకుని బయటికి రాగానే నమస్కారం చేస్తే ఎక్కువ పుణ్యం వస్తుంది.
ఓకే.
అంటే ఫ్రెష్ పుణ్యం అది.
కరెక్ట్.
అర్థమైందా? మళ్ళీ సాయంత్రం అయిపోతే అంత పుణ్యం ఉండదు. మధ్యలో చాలా ఇవన్నీ అవుతాయి కాబట్టి అంత పుణ్యం ఉండదు.
ఓకే.
అలాగా ఎప్పుడైతే శివుడు ధ్యానంలోకి ఉంటాడో ఆ సమయంలో మనం ఆయనకి పూజ చేయడం వల్ల మనకి ఎక్కువ పుణ్యం వస్తుంది.
అచ్చచ్చచ్చ! ఓకే.
అందువల్ల ఆ సమయాన్ని కార్తీక మాసాన్ని ప్రత్యేకంగా దానికి విశేషంగా ఆ కార్తీక మాసం రోజు శివుడికి పూజ చేయడం వల్ల అయితే కేదార్నాథ్ వ్రతం కానీ, మనకి కేదార్నాథ్ వ్రతం అంతే, పాండవులు యుద్ధం అంతా అయిపోయిన తర్వాత అన్నతమ్ముల్ని చంపిన పెద్ద గురువులు చంపిన పాపం వచ్చింది అని వాళ్ళు బాధపడుతుంటే శివుడు కేదార్వ్రతం చేయమని చెప్పేసి కృష్ణుడు చెప్తాడు.
ఆ!
వెళ్ళి ఆ కేదార్నాథ్లో కేదార్వ్రతం చేసినప్పుడు ఒక ఎద్దు రూపంలో శివుడు వచ్చి దాంట్లో అంతర్ధానం అవుతాడు.
ఆ!
వీళ్ళని ఆశీర్వదించి ఆయన అంతర్ధానం అవుతారు.
ఆ!
కాబట్టి కేదార్నాథ్ వ్రతం కూడా మనకి పాండవుల నుంచే మనం ఆ కే ఆ కేదార్నాథ్ ఆ గుడి అంత కట్టింది పాండవులే.
హ్మ్. ఓకే.
అక్కడ ఇప్పటికీ కూడా భీమశిల అని ఉంటుంది ఒకటి.
ఆ!
కేదార్నాథ్ ఎంత పెద్ద ఫ్లోటింగ్ వచ్చినా సరే, ఎంత పెద్ద సునామీ వచ్చినా సరే, ఎంత పెద్ద గంగానది పొంగి వచ్చినా సరే కేదార్నాథ్కి ఎటువంటి ఆపద జరగదు.
ఓకే.
దానికి కారణం భీమశిల. ఒకే ఒక రాయి పెట్టాడు భీమసుడు భీమసేనుడు.
ఆ!
ఆ రాయి ఉండడం వల్ల కేదార్నాథ్కి ఎటువంటి ఆపద రాదు.
అబ్బబ్బబ్బా! ఆ!
ఆ నీళ్ళ ప్రవాహం ఆ రాయిని కదపలేదు.
ఓకే. ఇంకోటి ఈ కాలంలో లక్ష్మీ పూజ బాగా చేస్తారు కదా గురుగారు.
లక్ష్మి ఉద్భవించిన సమయం కాబట్టి లక్ష్మీ పూజ చేస్తారు.
అచ్చా! ఆ!
లక్ష్మి, తులసి, పాలు, చంద్రుడు ఇవన్నీ పుట్టిన ఇప్పుడే.
ఓహోహోహో! అంటే ఇక్కడ విశేష కాలం ఏమైనా ఉంటదా? అంటే సంపద రెట్టింపు అవ్వడం ఇట్లాంటిది ఏదైనా ఉంటుందా? ఎందుకు ప్రతిసారి చేస్తుంటాం మనం లక్ష్మీ పూజ. ఈ కాలంలో చేసిన దానికి ఏంటి ప్రత్యేకత?
అంటే ఇప్పుడు మీకు భారతదేశం మీద భక్తి ప్రతిరోజు ఉంటుందా? ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు మాత్రం వస్తుందా?
ప్రతిరోజు ఉండాలి. కానీ మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజే వస్తది.
ఎందుకని ఆ రోజు విశేషం.
విశేషం. కరెక్ట్. ఉద్భవించిన కాలం కాబట్టి.
ఆ రోజు మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్వతంత్రం వచ్చింది.
యెస్.
అది మన ప్రభుత్వం కూడా కొంచెం ఆలోచించి ఆగస్టులో వచ్చే అమావాస్య రోజు మన స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటే చాలా మంచిది. మనం ఆగస్ట్ ఫిఫ్టీన్ అని చెప్పుకున్నా మళ్ళీ బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉన్నట్టే లెక్క అది.
అంతేనా?
బ్రిటిష్ వాళ్ళు ఫాలో అవుతున్నామని అర్థం.
ఓకే.
ఇంగ్లీష్ క్యాలెండర్ మీరు ఎప్పటిదాకా ఫాలో అవుతారో అప్పటిదాకా బ్రిటిష్ ఫాలో అవుతున్నారు. కాకపోతే వాళ్ళే తెచ్చింది ఇంగ్లీష్ క్యాలెండర్.
అంతే కదా! అవును.
అంతకుముందు లేదు కదా మనకి ఇంగ్లీష్ క్యాలెండర్.
లేదు. అవును.
సో ఆగస్ట్ రోజు పని అమావాస్య రోజు మనకు ఆ స్వతంత్రం వచ్చింది వాస్తవికంగా.
ఓకే.
కానీ ఇక్కడ ప్రాబ్లం అంటే మన అమావాస్య ఇదే ప్రాబ్లం, ఎప్పుడు అమావాస్య వస్తుందో మనం చూసుకోలేము కాబట్టి డేట్ ఒక ఫిక్స్ చేసాం కాబట్టి దాన్ని డేట్ పెట్టేశారు.
అది. ఓకే. ఓకే.
కానీ మన పండగలన్నీ కూడా తిథి వారాల్లోనే నిర్మితమై ఉంటుంది.
ని నడుస్తాయి.
దీపావళి కూడా ఎంత అద్భుతంగా చెప్తాడు ఒక కవి. కృష్ణుడు కన్యలందరినీ కాపాడాడు నరకాసురుడి నుంచి.
అవును.
దీపావళి రోజు సూర్యుడు కన్యలోకి ప్రవేశిస్తాడు, కన్య వదిలేసి ముందుకెళ్తాడు.
హ్మ్.
కన్యారాశిని వదిలి ముందుకెళ్తున్నాడు సూర్యుడు.
అచ్చా!
ఇవి రెండింటికి చాలా అద్భుతమైన సంబంధం ఇస్తాడు. అంటే కన్యలకి స్వతంత్రాన్ని ఇచ్చినవాడు కృష్ణుడు.
ఓహ్!
కన్యలు అక్కడ కన్యలు ఎంత స్వతంత్రం ఇచ్చాడు, ఇక్కడ సూర్యుడు కన్యకు స్వతంత్రం ఇచ్చాడు.
అవును. ఆ!
అందువల్ల దీపావళి పండుగ, దీపావళి అంటే ఇదే వస్తుంది.
ఓకే.
దీప ఎప్పుడు దీపావళి చూసినా సూర్యుడు మారినప్పుడే దీపావళి.
ఓకే.
మనకి సూర్యుడు మకరంకి వెళ్తే మకర సంక్రాంతి, సూర్యుడు ధనుర్మాసం వెళ్తే ధనుర్మాసం.
కరెక్ట్.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.